అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలోని ఎస్ రాయవరం మండలంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. అడ్డరోడ్డు జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఎస్ రాయవరం గ్రామంలో మంత్రులు పర్యటించారు. గ్రామ ప్రజలు మంత్రులకు ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులతో స్వాగతం పలికారు. ఎస్ రాయవరంలో మంత్రులు ముందుగా మహాకవి గురజాడ అప్పారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం దిశగా రాష్ట్రం ముందుకు వెళుతుందని తెలిపారు.
చేసిన తర్వాత ఈ రోజు ముందుకొచ్చి అమ్మా నేను పార్టీలో జాయిన్ అవుతాను అని చెప్పినప్పుడు నేను ఇలా చూసి ఆలోచించా, అన్న ముందు నీ ఆరోగ్యం ఎలా ఉంది అన్న. అమ్మ బాగుంది, ప్రజల దయ వల్ల ప్రజల ఆశీస్సులతో బాగానే ఉన్నాను అని అన్నారు. అన్న ప్రజల మీరు ఆరోగ్యం ముందు గుర్తుపరచుకోండి, తర్వాత రాజకీయం గురించి మాట్లాడదామని నేను వినోద్ రాజ్ గారు మాట్లాడిన తర్వాత తర్వాత మేము మాట్లాడేటప్పుడు లేదమ్మా బానే ఉన్నాను, నేను మళ్ళా చురుగ్గా నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నా, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రజల్ని మోసం చేస్తాంది, ఈ మోసం చేసిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద నేను కూడా నీతో పాటు పనిచేసి పోరాటం చేస్తా, నన్ను కలుపుకొని వెళ్ళండి, నాకు ఎటువంటి ఆశలు లేవు, రాజకీయంగా నన్ను ఒక స్థాయిలో నాకు ఎస్ రాయవరం గ్రామ ప్రజలు నిల్చోబెట్టారు, దాన్ని ఆసరా తీసుకుని వాళ్ళందరికీ కూడా సేవ చేస్తాను అని చెప్పి ఆ రోజు నాకు మాట ఇచ్చి ఆ రోజు ముహూర్తం ప్రకారం ఆ రోజు నా చేత కండువా వేయించుకొని ఈ రోజు మీ అందరి దగ్గరికి వచ్చి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అతనితో పాటు ఈ రోజు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీకు తెలుసు, మాకు తెలుసు, ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టారు, అయినా కూడా మొండోడు కాబట్టి నుంచున్నాడు. అలాంటి నాయకులు ఈ రోజు మనకు కూడా అవసరం. ఈ రోజు ఇంకొకటి ఏంటంటే ఎక్కడ కూడా ఈగోకి పోకుండా ఈ రోజు వెంకటేశ్వరరావు గారు కానీ ఇక్కడ లోకల్ నాయకులు కానీ మా శ్రీను వీళ్ళందరూ కూడా, మా సోములు గారు అందరూ కూడా, మా శ్రీను వాసు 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 వీళ్ళందరూ కూడా ఒక తాటి మీద నుంచొని, సోమిరెడ్డి రాజు గారు అందరూ కూడా ఒక తాటి మీద నుంచొని ఈ రోజు ముందుకి పార్టీని ముందుకి తీసుకెళ్ళడానికి శ్రాశక్తుల ప్రయత్నం చేసే పరిస్థితి ఈ రోజు కూడా మనందరికీ కూడా కనిపిస్తా ఉంది. దయచేసి మేము ఒకటే కోరుకున్నాం. ఆ రోజు నా దగ్గరికి వచ్చినప్పుడు అన్న నీకు ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా అని అడిగా గోవింద్ గారు. అంటే అమ్మ డిమాండ్స్ అంటే పొలిటికల్ గా ఏం లేవమ్మా, ఒకే ఒక్క డిమాండ్ కాదు రిక్వెస్ట్ అన్నా. ఏంటన్నా అని అడిగితే ఏం లేదమ్మా, నాకు ఎస్రాయవరం నుంచి పెనుగోలుకి రోడ్డు ఎక్స్టెన్షన్ చేయి అన్నారు. పోనీ నీ కోరిక అదే, మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోరిక కూడా అదే, మా వెంకటేశ్వరరావు గారు అదే అడిగేవారు. మా అబద్ధం అయితే రోజుకు ఒకసారి నా చెవిలో గీ పెడుతున్నాడు ఆ విషయం గురించి. డెఫినెట్ గా మీ అందరి గురించి ఆ రోడ్డుని అయితే వేయడానికి యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ ఆ రోడ్డు ఏర్పాటు చేసేదానికి శంకుస్థాపనకు కూడా మరొకసారి ఎస్రాయవరం గ్రామానికి మీ దగ్గరికి వస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ, కాలాతీతమైంది సార్ కూడా మాట్లాడడానికి ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు పెనుగులు గ్రోయింగ్ మంజూరు అయిపోయిందిగా అమ్మ. ఈ రోజు మనకి ఈ గ్రామంలోని మహిళా జూనియర్ కళాశాల మంజూరైంది తెలుసా మీకు? తెలుసా మీకు? జూనియర్ కాలేజ్ అడిగారు మీరందరూ కూడా. ఆ రోజు junior college, women junior college ఇక్కడ ఏర్పాటు చేయడానికి గౌరవ లోకేష్ గారు కూడా సానుకూలంగా స్పందించి మంజూరు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వాకపాడు, నర్సీపట్నం, కరివానిపాలెం, అదేవిధంగా Penugolu Dharmavaram express express halt కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పి ధర్మవరం నుండి ఎస్రాయవరం వరకు డబుల్ రోడ్డుకి ఆ మీరందరూ కూడా ఇప్పుడు ప్రపోజల్ పెడుతున్నాం. ఓకే, అవి నువ్వు చెప్పరే, అవ నువ్వు చెప్తావు. ఈ రోజు ఓన్లీ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచే దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజు మన పాయకరావుపేట నియోజకవర్గానికి చాలా రోడ్లు వేయించుకోవడానికి ఈ రోజు ప్రపోజల్స్ ఉన్నాయి. అందులో భాగంగానే మీరు అనుకున్న ఈ రోడ్డు కూడా అతి త్వరత గతిన పూర్తి చేస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్ అమ్మా, జై హింద్, జై చంద్రబాబు గారు, జై లోకేష్ అన్న, జై హింద్. ముందు నడిపిస్తున్న పెద్దలు గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాకు ఇంతవరకు కూడా ఏంటంటే మహిళలు చాలా తక్కువ ఉంటారు, కానీ ఈ రోజు ఒక స్పీకర్ దొరికారని అనుకోవాలి మా శారదా గారి గురించి. ప్రత్యేకంగా శారదా గారికి, అదేవిధంగా మా రమాకుమారి గారికి, మా మహిళా అధ్యక్షురాలు నాగమణి గారికి, అందరికీ కూడా, నాగలక్ష్మి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఎంత టైం అయినా ఈ టైం వరకు కూడా టైం కాలాతీతం అవుతున్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చిన నా గ్రామ ప్రజలందరికీ, మండలాల నుంచి వచ్చిన వివిధ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మ మీ అందరికీ తెలుసు ఈ రోజు ఏ పరిస్థితుల్లోని అధికారంలోకి వచ్చాము, ఏ పరిస్థితులు తట్టుకొని అధికారం నడుపుతున్నాము, అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నాం అన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. చాలా మంది ఏమనుకుంటారంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మాకు అది చేయలేదు, ఇది చేయలేదు అనే పరిస్థితుల నుంచి మళ్ళీ ఈ రోజు మేము ఒకటి ఒకటి కూడా ఇచ్చిన హామీల ప్రకారం ముందుకెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఉన్న ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని కూడా ఎక్కడ ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, రెండు కూడా జోడెడ్ల బందులా బండిలాగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సహాయ సహకారంతో ఈ రోజు ముందుకు నడిపిస్తున్నాం. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒకసారి చూసుకుంటే ఎక్కడా కూడా ఒక చిన్న తట్ట మట్టి కూడా వేసిన పాపాన పోలే. కానీ తిరిగి మన గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత గ్రామాల్లో రోడ్లు అవుతున్నాయి, బయట మనకి గుంతలు పూడుస్తున్నారు, ఎక్కడ కూడా రోడ్లు లేకుండా ఆర్అండ్బి రోడ్ల దగ్గర నుంచి ప్రతి ఒక్క రోడ్లు కూడా ఈ రోజు మనం వేసుకునే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. పెన్షన్ రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేసింది ఆ రోజు ఆ గవర్నమెంట్ అయితే, ఆ రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు చేయడానికి జగన్మోహన్ రెడ్డికి ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు చేయడానికి ఒక ఎలక్షన్ కి ఇంకా రిజల్ట్ రాకముందే ఒక నెల ముందు నుంచి కూడా నాలుగు వేల రూపాయలు చేసి చాలా మంది జీవితాల్లో ఈ రోజు వెలుగు నింపిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. ఆ పెన్షన్ కూడా ఎంత తొందరగా ఇస్తున్నారు అంటే ఒకటో తారీఖు అయ్యేసరికి ప్రభుత్వ ఉద్యోగస్తుడికి ఒక రోజు అటు ఇటు అవ్వచ్చేమో కానీ జీతం పడడం, పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఒక రోజు అటు ఇటు కాకుండా ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పై ఒకటో తారీఖునే తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చిన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారిది. అటువంటి వ్యక్తి ఈ రోజు చెప్పింది చేసినట్టుగా కంపల్సరీగా ఏదైతే చెప్పామో ఆ రకంగా చేస్తామని చెప్పి ప్రతి నెల కూడా ఒక్కొక్క రోజు ఒక నెల ఒక రోజు ఒకటో తారీఖుకి ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా కష్ట సుఖాలు తెలుసుకొని మళ్ళా ఒక పక్క ప్రణాళికతో ముందుకెళ్లే సందర్భాన్ని కూడా చూస్తున్నాం. ఇంతకు ముందు మనం ప్రతి విత్తనాలకి కూడా ఇబ్బందులు పడే